హలో అండి, welcome to nihanvi's kitchen. చాలా చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసానండి ఆవకాయ రెసిపీతో. ఆల్మోస్ట్ సీజన్ కూడా అయిపోయింది. నేను చేసి వీడియో కూడా దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది, కానీ నేను పోస్ట్ చేయలేకపోయాను. ఇదైతే అమ్మమ్మ పెట్టిందండి, చాలా చాలా బాగా పెడుతుంది. ఆవకాయ ప్లస్ ఉప్పు tokku కూడా పెట్టింది. రెండు ఎలా పెట్టుకోవాలి, ఎలాంటి కొలతలు తీసుకోవాలో అమ్మమ్మ చేత్తో చేసినటువంటి ఆవకాయని మనం చూసేద్దాం ఈరోజు. వాళ్ళైతే ఎప్పుడూ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అందాద వేసేస్తారండి. కొంచెం మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మనం మామిడి ముక్కల్ని నీట్గా కడుక్కొని మనము కొట్టించుకున్న తర్వాత ఇలా నీట్గా శుభ్రంగా చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. మొత్తం 19 కాయల్ని కొట్టించామండి. టోటల్గా 11 గ్లాసెస్ వచ్చాయి. 2 గ్లాసులేమో ఉప్పు తొక్కుకి వాడాము, 9 గ్లాసులేమో ఆవకాయకు వాడామండి. మనం మసాలాలన్నింటినీ వేయించుకోవాలండి. ఈ మసాలాలు మనం 2 తొక్కులలో వాడతాము. మీరు ఒకే tokku కనుక చేసుకుంటే సేమ్ క్వాంటిటీని మీరు ఆవకాయలో యూజ్ చేయవచ్చండి. ముందుగా 3/4 గ్లాస్ ధనియాలని లో ఫ్లేమ్లో వేయించుకొని మంచిగా ఎర్రగా అయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోండి. అదేవిధంగా 3/4 గ్లాస్ నువ్వుల్ని కూడా మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకొని సైడ్న పెట్టేసుకోండి. ఈ నువ్వులు మనం మెయిన్గా ఉప్పు తొక్కులా వాడతామండి, కొంచెం క్వాంటిటీ మాత్రమే ఆవకాయలో వాడతాము. అలాగే 1 గ్లాస్ ఆవాలు తీసేసుకోండి. మీరు ఒకవేళ కొలత ఫాలో అయితే ఒకే గ్లాస్తో ఫాలో అయిపోండి. ఏదైతే గ్లాస్తో మీరు మామిడి ముక్కలు తీసుకున్నారో అదే గ్లాస్తో మీరు అన్ని క్వాంటిటీ తీసేసుకోండి. ఈ విధంగా ఆవాల్ని కూడా చక్కగా వేయించేసుకోండి. ఆ తర్వాత 6 స్పూన్స్ జీలకర్ర తీసేసుకొని దాన్ని కూడా వేయించేసుకోండి. ఇలా గిన్నెలో తీసి పెట్టేసుకోండి వేగిన తర్వాత. అదేవిధంగా అదే ప్యాన్లో మనము 4 స్పూన్స్ మెంతులు వేసేసుకోండి. మెంతులు కూడా చక్కగా వేయించుకోండి. ఇలా వేగినటువంటి మెంతుల్ని గిన్నెలో తీసి పెట్టేసుకోండి. ఇవన్నీ మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పెట్టేసుకోవాలి అన్నింటినీ. ఒక గ్లాస్ వెల్లుల్లిని వేల్చుకొని అందులో 2-3 స్పూన్స్ ధనియాలు వేసేసుకొని కచ్చపచ్చగా ఇలా మిక్సీ పట్టుకోండి. కొన్నింటిని మనము సైడ్లో తీసి పెట్టుకోవాలండి, వెల్లుల్లిని మనము డైరెక్ట్గా వేసుకోవడానికి. ఆవకాయకేమో 9 గ్లాసులు తీసుకున్నాము మామిడి ముక్కలు, 2 గ్లాసులేమో ఉప్పు తొక్కుకు తీసుకున్నామండి. ఈ విధంగా మసాలాలన్నింటినీ ఒక బేసన్లో ముందుగా కలుపుకోవాలండి.
ఆవాల పొడి, నువ్వుల పొడి కొంచెము, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్ని పొడులను వేసేసిందండి. అందాజ వేసేస్తారు వాళ్ళు, రెగ్యులర్గా పెడతా ఉంటారు కాబట్టి నేను మ్యాక్సిమము కవర్ చేయడానికి ట్రై చేశాను కానీ నాకు కుదరలేదు. మ్యాక్సిమం ఇందులో వాడింది ఆవకాయలో. ఇది ఆవకాయ కలుపుతుందండి. ఈ మసాలాలు ఆవకాయ కోసం కలుపుతుందండి. ఆ తర్వాత 200 గ్రామ్స్ కారంకి 1 గ్లాసు ఉప్పు కొంచెం మనం ఒక 2-3 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకున్నామండి. ఉప్పు తక్కువగానే వేసుకోండి, మళ్ళీ అయినా కలుపుకోవచ్చు మనము. ఈ విధంగా మసాలాలన్నింటినీ చక్కగా కలిపేసుకొని పెట్టుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మంచిగా మసాలాలు అనేవి అన్నీ ప్రాపర్గా మిక్స్ అయ్యి ముక్కకు మంచిగా పడతాయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపేసుకొని ఒక స్పూను పసుపు వేసుకుందండి. ఆ తర్వాత దీన్ని కూడా కలిపేసుకుంది చక్కగా. ఇలా కలిపి సైడ్కి పెట్టేసుకోండి. అదేవిధంగా మనం ఉప్పు tokku కూడా కలుపుకోవాలండి. అన్ని మసాలాలు వేసేసుకోండి. మ్యాక్సిమం ఇందులో నువ్వుల పొడి ఇందులోనే వేసింది. ఆవకాయలో మాత్రం ఒక 2-3 స్పూన్స్ మాత్రమే నువ్వుల పొడి వేసింది. మిగిలిన మసాలాలు అందులో అడ్జస్ట్ చేసిన తర్వాత ఇందులో వేసిందండి. ఇలా ఈ విధంగా నువ్వుల tokku ఉప్పు tokku కూడా కలుపుకొని పెట్టేసుకున్న తర్వాత మసాలాని ఉండలు లేకుండా ప్రాపర్గా కలుపుకోండి. సాల్ట్ ఒక గుప్పెడు వేసుకుంది. ఓన్లీ మనము 2 గ్లాసులే వాడుతున్నాం కాబట్టి మామిడికాయ ముక్కలు దానికి తగినంతగా కలుపుకుంటుంది. అదేవిధంగా ఒక 2 స్పూన్ల పసుపు వేసేసుకొని కలిపి సైడ్కి పెట్టేసుకుందండి. ఇలా మనం పెద్ద బౌల్ తీసుకోవాలండి, లేకపోతే ఆయిల్ అనేది పొంగుతుంది. పల్లి నూనె తీసుకున్నాము. 1 లీటర్ పల్లి నూనెలో మనము ఆవాలు, జీలకర్ర, నువ్వులు, ధనియాలు అన్నీ కొన్ని కొన్నిగా వేసుకోవాలి. పొంగు వచ్చేస్తుంది. సో పెద్దది తీసుకుంటే పొంగకుండా ఉంటుంది ఆయిల్ అనేది. లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వెల్లుల్లి ధనియాల పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా చూడండి, ఇలా పొంగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనం కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో మాడిపోకుండా చూసుకోవాలండి. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఇందులో కొంచెం మెంతి పొడి కూడా వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది కూడా ఎన్హాన్స్ అవుతుంది ఆవకాయది. ఈ విధంగా మొత్తం వేయించుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారాలి.
చూడండి, ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఉప్పు తొక్కులో తగినంత ఆయిల్ తీసి వేసేస్తుందండి. ఈ విధంగా ఉప్పు తొక్కులో వేసేసుకొని ఎంత అయితే పడుతుందో అంత క్వాంటిటీ దాంట్లోకి తీసేసుకొని ఇది కలిపి పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపేసుకొని మనం సైడ్కి పెట్టుకున్నటువంటి 2 గ్లాసుల ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని ఉప్పు తొక్కులో మనము కలుపుకోవాలి చక్కగా. ఈ ముక్కలకి మంచిగా ఈ మసాలా అంతా పట్టేలా కలిపి పెట్టేసుకోండి. అంతేనండి, మన ఉప్పు తొక్కు అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా అండి. ఇంకా చేసుకొని తినండి, చాలా చాలా బాగా వస్తుంది. అదేవిధంగా మనం ముందుగా కలుపుకున్నటువంటి ఆవకాయ కోసం కలుపుకున్నటువంటి మసాలాలని కూడా ఈ నూనె పూర్తిగా చల్లారిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. చూడండి, మనం ముందుగా క్లీన్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని 9 గ్లాసులు అండి టోటల్గా. ఈ 9 గ్లాసుల మామిడికాయ ముక్కల్ని వేసేసుకొని మంచిగా కలుపుకోండి. చూడండి, కరెక్ట్గా ఆయిల్ కానీ అన్ని మసాలాలు కానీ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత అంతేనండి, మనము మన ఆవకాయ అనేది రెడీ అయిపోయింది. వీటిని ఒక ప్లాస్టిక్ దాంట్లో కానీ జాడీలో కానీ పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేసేయండి.